state topper she is from Palnadu, karampudi good afternoon honorable Educational minister sir and the dignitaries and everybody here i am pavani Chandrika. i am from Opicharla, karampudi Palnadu. i have completed my 10th in jphs Opicharla. it is an it is a ruler village sir we do we didn't even have a గుడ్ రోడ్ ఫెసిలిటీ బట్ ఆ టీచర్స్ అంటే మా టీచర్స్ కష్టపడి ఆ రోడ్లో వస్తారు మీన్ వర్షం పడ్డప్పుడు ఆ బురద బురదలో కూడా వచ్చి మా క్లాసెస్ చెప్పి ఒక క్లాస్ మిస్ అవ్వకుండా కోసం చాలా డెడికేషన్తో తో మా క్లాసెస్ చెప్తారు దానికి తగ్గట్టుగానే నేను చదువుకున్నాను అలానే మా పేరెంట్స్ కూడా నన్ను సపోర్ట్ చేశారు ఎస్పెషల్లీ మా అమ్మమ్మ అంటే మా పేరెంట్స్ కి దూరంగా ఉండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చదువుకుంటాను నేను అమ్మ నాన్న పనికి అంటే వాళ్ళు కొంచెం దూరంగా ఉంటారు ఓకే సో అమ్మమ్మ దగ్గర చదువుకున్నారు వచ్చింది ఎవరు అమ్మమ్మ వచ్చారా అమ్మాను మా ఇంగ్లీష్ టీచర్ వచ్చారు ఓ ఎక్కడ ఉన్నారు నుంచి నమస్కారం సార్ బాగున్నారా నమస్కారం తల్లి ఎంతమంది ఉంటారు ఊర్లో మన ఊర్లో స్కూల్ మనం ఎక్కడైతే చదువుకుంటున్నా ఊరు కదా ఎంతమంది ఉంటారు ఊర్లో చిన్నూరు అది దూరేనా అంటే రోడ్ ఏంటి గుంటలునా రోడ్లపైనా అవును సార్ అది సిమెంట్ రోడ్ వేయలేదు బాగా రోడ్డు బాగా గుంటలు ఉంటాయి టీచర్స్ కూడా రెండు సార్లు కింద పడ్డారు సార్ దారి కింద పడ్డారు అంటే ఇప్పుడు ఈ గుంటలు పూడ్చే కార్యక్రమం తీసుకున్నాం కదా అది మంది వరకు ఇంకా రాలేదా రాలేదు సార్ అది ఎమ్మెల్యే గారికి బ్రహ్మారెడ్డి గారికి చెప్పారు సార్ అది ప్రాసెస్లో ఉంది సార్ ఇప్పుడు చేయాలి మీరు టాపర్ పంపించినది ఇప్పుడు బాధ్యత పెరిగింది ఆ రోడ్ సార్ అండ్ ఈవెన్ సార్ మా స్కూల్లో ల్యాబ్ కూడా ఉండదు సార్ ప్లే గ్రౌండ్ కూడా సరిగ్గా ఉండదు అండ్ కేవలం ఐవీఎఫ్ ప్యానల్స్ మాత్రమే మాకు అవైలబుల్లో ఉంటాయి ఐవీఎఫ్ వాటిని యూజ్ చేసుకొని ప్రతి ఒక్క టీచర్ దాన్ని యూజ్ చేసుకొని మాకు క్లాసెస్ చెప్తారు అండ్ అంటే ఎటువంటి రిసోర్సెస్ లేకపోయినా కానీ నాకు బాగా టీచ్ చేశారు అంటే కేవలం సబ్జెక్టే కాదు దాని రిలేటెడ్ ఐ మీన్ మోరల్ వాల్యూస్ కావచ్చు అలాంటివన్నీ టీచ్ చేస్తారు మా టీచర్స్ ఎంత కష్టపడ్డా కానీ కేవలం కొంతమందే దాన్ని గుర్తించి చదువుకుంటున్నారు మోస్ట్లీ బాయ్స్ అసలు కేర్ ఉండరు కదమ్మా కొంతమంది ఉంటారు కదా అంటే టీచర్స్ పడుతున్న కష్టం పిల్లలు పడట్లేదు అంటే మీరు ఇచ్చిన ఆర్డర్స్ వాళ్ళు ఫాలో అవుతున్నారు దాని రిజల్ట్ రావాలంటే స్టూడెంట్స్ కూడా అంతే కష్టపడాలి కదా సార్ కానీ స్టూడెంట్స్ అలా కష్టపడలేదు మిమ్మల్ని మోటివేషనల్ స్పీకర్ చేస్తాను మీకు ఫ్రీ టైంలో లో ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళి మోటివేట్ చేయాలి ఇక్కడ నాకు ఇచ్చిన నోట్లో మీరు పుస్తకాలు బాగా చదువుతారని మీ హాబీ రీడింగ్ బుక్స్ అన్న

అది కంటిన్యూ చేయాలి నా పైన కూడా ఉంది ఎందుకంటే గ్రంథాలయాలు కూడా అంటే లైబ్రరీస్ నా కింద ఉంది ఇట్స్ పార్ట్ ఆఫ్ మై మినిస్ట్రీ సో మేము చాలా సీరియస్గా రీవ్యాంప్ చేద్దామని గ్రంథాలయాల్లో ఫోకస్ లేకుండా పోయింది గత దశాబ్దంలో సో ఇప్పుడు మొత్తం రీవ్యాంప్ చేసి వీ వాంట్ ఫోకస్ ఆన్ ఇంప్రూవింగ్ లైబ్రరీస్ సో నియోజకవర్గంలో అదేవిధంగా నెక్స్ట్ మండల్ స్థాయి అయినా మంచి క్వాలిటీ బుక్స్ తీసుకొచ్చేదట సో మీరు అందరు చదువుకునేదానికి అవకాశం కాదు సో టేక్ ఇట్ అప్ సీరియస్ థ్యాంక్ యూ